అక్కడి నుంచి అన్నీ ఎన్నికల్లో గెలిచినవే మా కుటుంబంలో.
సార్, నిన్న మీ మేనిఫెస్టో రిలీజ్ అయింది. నిన్న మీ మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత అది పూర్తి స్థాయిలో సంతృప్తికరంగా ఉందా మీ పార్టీకి? ఎందుకంటే చంద్రబాబు నాయుడు సభలో చెప్తున్నారు మీ యొక్క మేనిఫెస్టోకి 0 మార్కులు అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
కాదండి,
పెన్షనర్లకు కూడా చంద్రబాబు నాయుడు పార్టీ 4,000 రూపాయలు కూడా ఇస్తామని చెప్తున్నారు. మీరు 2028, 29లో 3,500 చేస్తామని చెప్తున్నారు. సో మేనిఫెస్టో గురించి ఏం చెప్తారు మీరు?
మీరు కొద్ది కొద్దిగా విడగొట్టి అడిగితే మీ ప్రశ్న వాళ్ళకి అర్థమవుతుంది చూసే వాళ్ళకి, నా ప్రశ్న వచ్చి వాళ్ళు మీరు మొత్తం ఎక్కువ చెప్పారనుకోండి, నేను గుర్తుంచుకోవడం కూడా కష్టం.
సరే, మీ మేనిఫెస్టో గురించి చెప్పండి సార్. సార్, మేనిఫెస్టో గురించి చెప్పండి సార్.
మేనిఫెస్టో అని ఇవాళ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశ రాజకీయాల్లో, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కాదు, కొత్త ఒరవడిని సృష్టించారు. కొత్త ఒరవడిని సృష్టించారు మేనిఫెస్టో. ఇక రాబోయే తరంలో, రాబోయే కాలంలో ఈ దేశంలో ఏ రాష్ట్రమైనా, ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఒక తెలంగాణ కాదు, ఏ రాష్ట్రమైనా సరే, ఇక ఎవరైనా సరే ఎవరైతే అంతకుముందు పదవులు ఉన్నారో, ప్రభుత్వంలో ఉన్నారో, అలాగే పదవుల్లో కొత్తగా పార్టీ పెట్టి లేదా కొత్తగా రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కానీ, లేదు ఇంతకుముందు పదవులు చేసి ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు మళ్ళీ మేనిఫెస్టో పెట్టినప్పుడు కానీ, దానికి ఏదైతే మన ఎన్నికల ప్రణాళిక పెట్టినా 99% 100% అమలు జరిపితేనే వాడికి క్రెడిబిలిటీ ఉంటుంది, లేకపోతే ఉండదు అనేది ఇవాళ సృష్టించారు. ఇక రాబోయే తరంలో ఇక దీనికి ఒక విలువ, దీనికి ఒక శాంటిటీ ఉంటుంది. ఇది మా భగవద్గీత, ఇది మా భగవద్గీత. భగవద్గీతకి ఎంత పవిత్రంగా చూసుకుంటామో హిందువులందరం కూడా, అదేవిధంగా ఎలాగైతే ఖురాన్ని పవిత్రంగా చూసుకుంటారో ముస్లిమ్స్, మహమ్మదీలు అందరూ కూడా, ముస్లిమ్స్ అందరూ కూడా, ఎలాగైతే బైబిల్ని వచ్చి క్రిస్టియన్స్ అందరూ ఎలాగైతే చూసుకుంటారో, దాన్ని ఎంత శాంటిటీ చూస్తారో ఆ విధంగా ఇది మాకు. దీన్ని గత 5 సంవత్సరాల్లో ఎప్పుడు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు మీరు ఏ రాజకీయాలు చూసుకోండి, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత తీసుకొని ఏ రాష్ట్రంలో కూడా, మన రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో ఎక్కడైతే ఇంత శాతం ఎవరైనా అమలు జరిపిన ఏమన్నాయా? ఈవెన్ మన రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కూడా మేము అమలు జరపలేదు. చంద్రబాబు నాయుడు అంటే ఎలాగ దగా మోసం మాయా కాబట్టి ఆయన ఎలాగ అమలు జరప పక్కన పెట్టండి. ఎన్టీ రామారావు కూడా అమలు జరపలేదు. రాజశేఖర రెడ్డి గారు దాని మీద కొంత దృష్టి పెట్టారు, కొంతవరకు జరిగింది. ఇతను 100కి 100% ఆయన చెప్పాడు కదా, మా నాన్నగారు ఒక అడుగు ముందుకు వేస్తే నేను 2 అడుగులు ముందు వేస్తానని. ఆ వరవడిలోనే ఆయన ఇప్పుడు ఇది అంతా చేశాడు. అందుకే ఇది ఇక రాబోయే రాజకీయాల్లో రాబోయే తరాలకి ఇది ఒక ఆదర్శం, ఓ ట్రెండ్ క్రియేట్ చేశాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రేపు ఎవరు కూడా ఇంకా దీన్ని దాటలేరు. దాటితే వాళ్ళకి నౌకలు చల్లవు రాజకీయాల్లో, నాకు అయిపోయింది. ఇంకా ఇది కొత్త ఒరవడి. అందుకు ఈ మేనిఫెస్టో మనం అనుకుంటాం 4,000 ఇచ్చేయాలి, 7,000 ఇచ్చేయాలి, 10,000 ఇచ్చేయాలి. ఇచ్చిన దాన్ని ఇవ్వని దాన్ని ఎన్ని పెట్టాం మేము? ఇవ్వని ఎన్నికలు నవరత్నాలు కాకుండా ఇందులో నవరత్నాలు కాకుండా ఈ ఎడ్యుకేషన్లో కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ, లేదు వ్యవసాయంలో కానీ ఎన్ని కార్యక్రమాలు చేస్తాం. అవన్నీ దీంట్లో లేనివే కదా అవన్నీ. ఇప్పుడు ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పదవి జగన్మోహన్ రెడ్డి గురించి కాదు,
సార్.
నేను ఆ పార్టీలో ఉన్నాను.